Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పేపర్ మిల్ తెరిపించి కార్మిక కుటుంబాలను ఆదుకున్నది ఎవరో బహిరంగ చర్చకు సిద్ధం. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. కంపెనీ తెరిపించి కార్మికులను ఆదుకున్న ఘనత కోనేరు కోనప్ప గారిదే అంటూ కరపత్రం పంపిణీ అనంతరం విలేకరుల సమావేశంలో ఎస్పీఎం కార్మికులు నాయకులు మాట్లాడారు. మిల్లు పరిస్థితి నిజాలు చెప్పుతూ పని చేసిన వారు కోనేరు కోనప్పగారైతే, అబద్ధాలు చెప్పుతూ కార్మికులను నమ్మించి మోసం చేసిన ఘనత ప్రతిపక్ష నాయకులదేనని బహిరంగంగానే ఆరోపించారు. ఇప్పటికైనా ఎస్పీఎంలో ఉద్యోగాలు పలు అంశాలపై చర్చించడానికి బహిరంగ చర్చకు సిద్ధమని అన్నారు. కోనేరు కోనప్ప గారు ఎస్పీఎన్ కార్మికులకు ఇచ్చిన హామీలను దశల్వారీగా పనులు చేశారు. కానీ ప్రతిపక్ష నాయకులు ఎన్నికల సమయంలో కార్మికులను, కార్మిక కుటుంబాలకు అబద్ధపుమాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న నాయకులు ఈరోజు కార్మికుల కోసం మాట్లాడకుండా వారి సొంత ప్రయోజనాల కోసం పనులు పైరేవులు చేసుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో షబ్బీర్, వనమాల రాము, సంజయ్ సింగ్, సుభాన్ తదితర కార్మికులు పాల్గొన్నారు.
కోనేరు కోనప్ప గారి తరపున మరియు కోనేరు యువసేన తరపున మరియు కార్మికులందరికీ నా ఒక ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు పేపర్ మిల్లు మూతపడ్డప్పుడు కోనేరు కోనప్ప గారు ప్రతి ఒక్క కార్మికుని తెలుసు, కార్మిక కుటుంబాలకు మరియు కార్మికుల పిల్లలకు ప్రతి ఒక్కరు కూడా ఫీజులు కట్టి పెళ్లిళ్ళు చేసి ఆదుకోవడం జరిగింది. మరియు కరెంటు నీళ్లు కూడా కట్టకాకుండా నాలుగు సంవత్సరాలు అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. కానీ కోనేరు కోనప్ప గారి మీద నిందలు వేసి ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఇవాళ గద్దెనెక్కడం జరిగింది. కార్మికులకు నేను గెలిచిన నెల రోజుల్లోనే బయట ఉన్న రెండు వందల మంది కార్మికులను విధుల్లోకి తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. మరియు జీతాలు పర్మనెంట్ కార్మికులకు ముప్పై వేల రూపాయలు మరియు కాంట్రాక్ట్ కార్మికులకు ఇరవై వేల రూపాయలు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వేల ఉద్యోగాలు స్థానికులకే ఇంటికి ఒక ఉద్యోగం చొప్పున ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ ఒక్క హామీ కూడా ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి హరీష్ రావు గారు నెరవేర్చలేదు. కేవలం కార్మికులను వాడుకొని ఇలా గద్దెనెక్కినటువంటి హరీష్ రావు గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము కార్మిక పక్షాన మరియు కార్మికుల ట్రేడ్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కోనేరు కోనప్ప గారు గతంలో కార్మికులకు మంచి పనులు చేశారు. ఈ రోజు కూడా కోనేరు కోనప్ప గారు కార్మికుల పక్షాన పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కార్మికులారా, మీరు అధైర్యపడొద్దు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా కోనేరు కోనప్ప గారు మన అందరికీ అండగా ఉన్నారని చెప్పేసి కార్మికులందరికీ తెలియజేస్తూ వెంటనే హరీష్ రావు గారు కార్మికులను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి మేము హరీష్ రావు గారిని డిమాండ్ చేస్తున్నాం. మొన్న కూడా ఇవాళ ఉన్నటువంటి జేకే పేపర్ మిల్లు యాజమాన్యంతో ఢిల్లీ లెవెల్లో మాట్లాడుకొని కేవలం బొగ్గు రవాణా మరియు పేపర్ రవాణా కాంట్రాక్టులు తీసుకోవడం జరుగుతుంది. కానీ కార్మికుల హక్కుల కోసం మాట్లాడడం లేదు. అటువంటి స్థానిక ఎమ్మెల్యేని గెలిపించుకొని ఇక్కడ సిర్పూర్ ప్రజలు కానీ కార్మికులు కానీ చాలా మోసపోయారు. ఇటువంటి నాయకుడు ఇవాళ ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హుడుగా ప్రకటిస్తూ మేము ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే హరీష్
కాగజ్నగర్ పట్టణ ప్రజలకు, సిర్పూర్ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే జేకే పేపర్ మిల్ ముందట ఈ కరపత్రం పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, గతంలో జనరల్ ఎలక్షన్ ఇక్కడ కార్మికులను, ఇక్కడ ప్రజలను ఒక రకంగా అబద్ధాలు చెప్పి వారు ఓట్లు వేయించుకొని మభ్యపెట్టి ఈరోజు సిర్పూర్ ప్రజల్ని మోసం చేసి చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మీరందరూ గమనించాలి. ఈ ఓట్లు వేసుకున్న వాళ్ళు మరి మనకు ఉపయోగపడుతున్నారా, మనకు పనిచేస్తున్నారా, మనకు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారా అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ప్రజలకు ఈ కరపత్రం ద్వారా కార్మికులకు
కార్మికుల ఐక్యత.